Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు విస్సన్నపేట కాటాగాడికి వచ్చిన మామిడికాయలు అయ్యండి. చింతలపూడి దగ్గర రంగాపురం నుంచి వచ్చిన ఈ కాయలు మూడు నాలుగు క్వింటాల దాకా ఉంటాయి. అప్పి ఆటోలు వచ్చినాయి. మనోడు ఏడు వేలు చెప్పారు, నాలుగు వేలు దాకా అడిగారు. ఇవాళ కాయలు ఇవి. మనోడి మనోడి కాయలు. ఆ బ్లాక్ బ్లాక్ షర్ట్ వేసుకున్న కుర్రోడు. ఇదొక ఆటో. ఇవి కూడా ధర్మ అక్కడి నుంచి వచ్చినాయనండి కాయలు. ఇవి కూడా నాలుగు వేలు దాకా చెప్తున్నాడు మనోడు. ఇంతవాటి కాయలు మూడు క్వింటాలు ఉంటాయి, మూడు నాలుగు క్వింటాలు దగ్గర దగ్గరగా.
ఐదు వందలు పదిహేను వేలు
నీకు ఎంత రేటు పడుతుందో చెప్పు, నేను డబ్బులు ఇస్తా, మిగతా తగ్గించుకొని
ఎంత చెప్పురా? గట్టి బేరం ఎంత?
ఐదు వేల ఐదు వందలు చెప్పే బాబాయ్. పగిలిన ఏమైనా ఉంటే ఈ పక్కన కాటా పెట్టండి, ఆ రేట్ ఎంత పడుతుంది చెప్పు, దాని డబ్బులు మీరు తీసుకొని నాకు ఇవ్వండి. పగిలిన ఏమైనా ఉంటే అంత ఛాన్స్ ఇచ్చా నీకు.
అడిగా
ఏడ గీత ఉన్నా కానీ ఇటు గీత ఉన్నా తీసేసుకో పగిలినట్టు.
నాలుగుకి బాబాయ్, నాలుగంట నాలుగుకి
పట్టుకోరా.
నాలుగు వేలకి ఇవ్వను తేడా ఉంటే అప్పుడు అడుగు.
అసలు అన్ని కాయ కూడా తిను.
ఇంకా కాటా ఎందుకు
మంచి రేట్ మంచి రేట్.
మంచి రేట్ ఏంటన్నా మరి? కొత్త వాళ్ళు కష్టపడి కోసిన అయితే నేను ఎంత పడితే అటు కోస్తే
నువ్వు వెళ్ళరా బాబా, వెళ్ళరా.
టన్ను ఐదు వేలు, ఈ ఐదు వేలు అంటున్నారు, సారీ, ఎంతవాటికి ఐదు వేలు గుప్తా.
పది పదిహేను రూపాయలకి నేను పగిలిన కాయలు తీసుకుని పగిలిన కాయలు ఉంటే డబ్బులు కూడా కట్ చేసుకొని ఇమ్మన్నా, అంత గ్యారంటీ. గీత ఉన్నా సరే ఏది కింద పడి గీత పడ్డాడు.
అయిపోయిందా? ఎంత పోయింది?
ఈ కాయలు వచ్చేసి టన్ను పదహారు వేలు అండి.
కొంచెం ఉందే మరి మళ్ళీ అవకాశం ఉంది.
చూడండి అన్నగారు,
మంగులు డ్యామేజ్ మొత్తం ఏరటం ఇందులో.
టన్ను పదహారు వేలు, పదిహేనున్నర ఈ కాయలండి. పదిహేను వేల ఐదు వందలు టన్ను వచ్చేసి ఈ కాయలు.
పదిహేడు వేల ఐదు వందలు
పిక్క పగుళ్ళు డ్యామేజ్ ఏరటం.
రేట్ ఎంత బాబాయ్?
ఇది ఇసురు రేట్ నీకు పదిహేడు.
మంగు పగిలింది. మంగళ ముందు పగిలింది చెక్క అంటున్నారు. అంత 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 లేదండి. ఎంత పదిహేడు అన్నారు ఇది?
లోడ్ చేయమని బోర్డు చేయమని చెప్తారు వీళ్ళు.
ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. ఉంటానండి, బాయ్.